ఇక వివరాల్లోకి వెళ్తే, ఎన్నికల సమరానికి పార్టీ క్యాడర్ను ఎమ్మెల్యే ఆళ్ల నాని సిద్ధం చేస్తున్నారు. కొద్ది రోజుల్లో నోటిఫికేషన్ విడుదల కానున్న నేపథ్యంలో ఎన్నికల బరిలో ఏ విధంగా ముందుకు వెళ్లాలో దిశానిర్దేశం చేస్తున్నారు. పార్టీ క్యాడర్ను సమన్వయం చేస్తూ విజయమే లక్ష్యంగా అస్త్రాలను రెడీ చేస్తున్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమంతో పాటు నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధిని ప్రజలకు వివరిస్తూ మళ్లీ వైసీపీకి పట్టం కట్టేలా ప్రజల్లో చైతన్యం తీసుకువచ్చే విధంగా పార్టీ నాయకులు, కార్యకర్తలతో సమావేశాలు నిర్వహిస్తున్నారు. 49, 50వ డివిజన్లో శుక్రవారం పార్టీ క్యాడర్తో ఎన్నికల్లో అనుసరించాల్సిన విధి విధానాలపై ఎమ్మెల్యే ఆళ్ల నాని సమావేశాలు నిర్వహించారు. అసత్య ఆరోపణలతో అధికారంలోకి వచ్చేందుకు ప్రతిపక్షాలు చేస్తున్న కుట్రలను తిప్పికొట్టాలని పార్టీ కేడర్కు ఆళ్ల నాని సూచించారు. ప్రతి కార్యకర్త పార్టీ విజయం కోసం శ్రమించాలని, సైనికుల్లా పనిచేయాలని చెప్పారు. దళారీ వ్యవస్థను పూర్తిగా నిర్మూలించి లబ్ధిదారులందరికీ నేరుగా వారి ఖాతాల్లో లబ్ధిని జమ చేయిస్తున్న ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని చెప్పారు. ప్రభుత్వం చేసిన అభివృద్ధి, సంక్షేమాన్ని ప్రతి ఓటరుకు వివరించి ఓటుగా మలుచుకోవాలని ఆయన సూచించారు.
అలాగే ఇడా చైర్మన్, సిటీ చైర్మన్ అయినటువంటి ఈరోజు 4 ఎన్నికల నుంచి కూడా ఇదే ప్రాంతం గడప గడపకి జరిగిన దేవయ్య గారి ఇంట్లో కార్యకర్తల మీటింగ్ పెట్టడం జరిగింది. పెంచాలి మళ్ళీ ఆ సదావకాశాన్ని చేసుకుంటూ మీటింగ్ కానీ అనేక మనకి అండగా నిలబడి అప్పుడు ఆరోగ్య కార్యకర్తలకి దగ్గరగా ఉండాలి, వాళ్ళ ఇష్టాయిష్టాలు ఏకర్తల సమావేశం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 50వ డివిజన్లో మనంతా కూడా ఒకే కుటుంబం.
ఈ 5 సంవత్సరాల పాటు కూడా మరి మన ముఖ్యమంత్రి గారు కూడా ఎన్నో కుట్రలను, ఎన్నో వ్యక్తిగత దాడులను, నీచమైనటువంటి రాజకీయాలను కూడా ఎదుర్కొంటూ ఏ విధంగా ప్రతిపక్షాల రూపంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు కానివ్వండి, చంద్రబాబు నాయుడికి అడుగులకు మడుగులెత్తుతూ కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించాలి, దానితో పాటు చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేయాలన్న ఏకైక లక్ష్యంతో ఎన్నో దిగజారుడు రాజకీయాలకి ఒక మంచితనం అనే ముసుగులో పాల్పడుతున్నటువంటి పవన్ కళ్యాణ్ లాంటి నాయకులు వీళ్ళందరూ కూడా ఏకమై జగన్మోహన్ రెడ్డి గారు చేసే మంచి పనులకు అడుగడుగునా అడ్డు తగులుతూ ఉన్నా కూడా మీరందరూ ఇచ్చినటువంటి సహకారంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కోట్లాది మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇచ్చినటువంటి సహకారం, ఆశీర్వాదాల బలంతో ఈరోజు రాష్ట్రాన్ని ఇంత అభివృద్ధి పదంలోకి నడిపిస్తూ ఆయన రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలందరికీ కూడా ఆయన అండగా నిలబడ్డారు.
5 సంవత్సరాల పాటు కరోనా వంటి ఎటువంటి ఇబ్బందులు వచ్చినా కూడా 2, 3, 2.5, 2 సంవత్సరాలు మనం ఆ ఇబ్బందులన్నింటినీ కూడా అధిగమించి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినా కూడా ఇంకా చేయవలసినటువంటి కార్యక్రమాలు చాలా ఉన్నాయి. దానికి నేను మీ అందరికీ మనవి చేసేది ఏంటంటే, కేవలం ఒక 2 నెలలు మనం చేసే మంచి పనులకు, మనం చేసే అభివృద్ధి కార్యక్రమాలకు, వీటన్నిటికీ కూడా 2 నెలలు కొంత గ్యాప్ తీసుకుంటా ఉన్నాం అంతే. ఈరోజు ఇంకా రానున్నటువంటి 10 రోజులు మొదలుకొని మళ్ళీ ఎన్నికలయ్యేటువంటి ఏప్రిల్ 15 అంటే మధ్యలో ఒక 45 రోజులు మనం చేసేటువంటి మంచి పనులకు, అభివృద్ధి కార్యక్రమాలకు, ఆ సమస్యల పరిష్కారానికి కొంత గ్యాప్ ఇస్తాము. ఖచ్చితంగా తర్వాత మళ్ళీ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. మీ అందరి సహకారంతో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడు. మనం ఏ విధంగా అయితే గతంలో ఒకరికొకరు మనం అండగా ఉన్నామో అదే కార్యక్రమం ప్రజలకు మనం అందరం కలిసి ఏ విధంగా సేవలు అందించామో అది మళ్ళీ తిరిగి ప్రారంభమవుతుంది. దాని గ్యాప్ కేవలం 45 రోజులు మాత్రమే. కాబట్టి మీరందరూ కూడా ఈ 45 రోజులు మీరు పూర్తిగా మీ మీ పనులను కొంత పక్కన పెట్టి దాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మీరు అందించాలని మిమ్మల్ని అందరినీ కూడా నేను నా హృదయపూర్వకంగా కోరుకుంటూ, మన వాళ్ళకి చెప్పండి, ప్రజలకి ఏదైనా ఇంకా జరగాల్సిన, ఇంకా ఇప్పటివరకు మనం చేసినటువంటి పనులు కాకుండా ఇంకా ఏదైనా పనులు ఉంటే ఖచ్చితంగా మేము మా నాయకుల ద్వారా మేము చేయిస్తాము. ఒక్క 45 రోజులు మీరు ఓపిక పట్టండి, మళ్ళీ తిరిగి ఆ అభివృద్ధి అంతా కూడా మొదలు పెడతామన్న మాటని మా మాటగా మీరందరూ కూడా చెప్తూ ప్రజలకి ఆ నమ్మకాన్ని కలిగిస్తూ తెలుగుదేశం నాయకులు కానీ జనసేన నాయకులు కానీ చేసేటువంటి ఆ కుట్రలను ప్రజలకి చెబుతూ వారిని కూడా మరి చైతన్యవంతులను చేస్తూ మీరు జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడే విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా కృషి చేయాలని మీ అందరినీ కూడా మరి సవినయంగా కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కూడా మీరు భాగస్వామి అవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.